అనంతపురం జిల్లాలో కొత్త కళ, కొత్త శోభ, కూటమి కళ కనపడుతూ ఉంది. మొత్తానికి మూడు పార్టీల జెండాలు రెపరెపలాడుతూ ఉన్నాయి. అక్కడ భారీగా ఏర్పాట్లు చేసి సుమారు 2 లక్షలకు పైగా ఆ కార్యక్రమానికి వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నట్లున్నారు. ఆల్మోస్ట్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా స్వయంగా పర్యవేక్షణ చేస్తున్నారు.
అవును.
30 మంది ఐపీఎస్లు, ఒక 6,000 మంది పోలీసులతో ప్రత్యేకమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అయితే ఓవరాల్గా ఏంటంటే సూపర్ 6 సూపర్ హిట్ అనే ఫార్ములాని వాళ్ళు అక్కడ తెలియజేసే ప్రయత్నం, ప్రజలకు ఎన్ని చేసాము, దీని ద్వారా ఎన్ని జరుగుతుందని చెప్పేటువంటి ప్రక్రియకి శ్రీకారం చుడుతూ ఉన్నారు. ఒకసారి అనిల్ బయట 70 ప్లే
బైట్స్ ఉన్నాయి సార్, బైట్స్ ఉన్నాయి సార్, బైట్స్ ప్లీజ్.
మేము మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, జిల్లాకు కూలీలుగానే పనిచేస్తామని మొదటి రోజు చెప్పాం. దానికే కట్టుబడి ఉన్నాం. కేవలం ఆయన మాటలే మాకు నమ్మకాన్ని ఇచ్చాయి. ప్రజలు మనల్ని నమ్మి ఓట్లేశారు, మెరుగ్గా చేయాలి కదా, ప్రయత్నం చేద్దాం, మొదలు పెడదాం, మనం అందరం కూడా శక్తికి మించి పనిచేద్దాం అన్నాడు. ఈ రాష్ట్రం కోసం అన్నింటినీ వదులుకుని ఎన్ని గంటలు పనిచేస్తున్నాడండి ఆయన? నేను 10:30 దాకా సెక్రటరేట్లో ఉండి ఏదో అనుకోండి తోపుని తురుముని అనుకుని వెనక్కి తిరిగి చూస్తే ముఖ్యమంత్రి గారు ఇంకా పనిచేస్తూనే ఉంటున్నారు ఆ కార్యాలయంలో. సండే అందరూ రిలాక్స్ అయిపోతున్నారు, కానీ సండే ఆయన పార్టీ పనులు చూస్తూ ఉన్నాడు. ఈ రాష్ట్రం అదృష్టం చంద్రబాబు నాయుడు లాంటి లీడర్షిప్ దొరకడం.
ఈరోజు యూరియా డిఏపి అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ తీసుకొచ్చారు. కానీ సంక్షోభం లేనిది దొంగ రైతులు పెట్టి ఈరోజు మోసం చేస్తా ఉంది. రైతు పేరుతో దగాపోరు చేస్తా ఉన్నారు. ఆ రోజుల్లో మీరు ఏం చేశారని రైతులకి దమ్ముంటే అసెంబ్లీకి రండి, చర్చిద్దాం. ప్రతిపక్ష హోదాకు కావాల్సినటువంటి ఎమ్మెల్యేలు గెలుచుకోలేని మీరు.
అండ్ ఇటు పక్కన వైసీపీ రోజున అన్నదాత పోరు అని
ఏదో బయట వైసీపీ
వైసీపీది వాళ్ళు ఓన్లీ పోస్టర్స్ రిలీజ్ చేశారండి. పెద్ద ఎక్కడ క్షేత్రస్థాయిలో పెద్ద ఎక్కడ ఎఫెక్ట్ లేదండి.
ఓకే
వాళ్ళ తాలూకు 4 స్టేట్మెంట్లు ఇచ్చారు.
సరే, వాళ్ళ పోరాటం వాళ్ళు చేశారు కదా.
అనిల్ ఉన్నారు సార్.
అనిల్, మొత్తానికి ఏంటి సూపర్ 6 సూపర్ హిట్ ఏంటి, ఎలా జరుగుతూ ఉంది, ఏర్పాట్లు ఎలా జరుగుతూ ఉన్నాయి ఏంటి?
కూటమి ఘన విజయానికి కారణమైన సూపర్ 6 హామీల అమలు విషయంలో 15 నెలల కూటమి పరిపాలనలో ఏ విధంగా అమలు చేసాం, ప్రజలకు ఏ విధంగా చేరువయ్యాం, ఇచ్చిన హామీని ఎలా నిలబెట్టుకున్నాం, ఈ అంశాలను చెప్పే ప్రయత్నమే సూపర్ 6 సూపర్ హిట్. ఏదైతుందో రాష్ట్రంలో ఒక మూలన ఉండేటటువంటి అనంతపురం జిల్లాలో ఇంత భారీ బహిరంగ సభను తలపెట్టడం అంటేనే ఒక చర్చనీయాంశం సార్. ఇటీవల కడపలో జరిగిన మహానాడు ఘన విజయంగా పూర్తి చేసుకున్న తర్వాత అనంతపూర్ గడ్డపైన, అంటే బేసిక్గా తెలుగుదేశం పార్టీకి ఇది ఒక కంచుకోట జిల్లాగా పార్టీ ఆవిర్భావం నుంచి వస్తుంది. క్రైసిస్ పీరియడ్లో కూడా ఇక్కడ కొన్ని స్థానాలు తెలుగుదేశం పార్టీకి దక్కాయి, అంటే తీవ్ర ప్రతికూల పరిస్థితుల్లో కూడా. అలాంటిది మొన్న ఎన్నికల్లో అయితే బంపర్ మెజార్టీతో అన్ని సెగ్మెంట్స్, అవి పార్లమెంట్ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, పూర్తిగా కూటమి కైవసం చేసుకుంది. ఇలాంటి ప్లేస్ని ఎంపిక చేసి రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకు ఒక మెసేజ్ పంపించాలన్న ఉద్దేశంతో సూపర్ 6 సూపర్ హిట్ అనే పేరును కూడా తీసుకొని భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఒకటే ఏదైతే 10 లక్షల కోట్ల అప్పుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విభజన తర్వాత మూడో ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. 10 లక్షల అప్పులు ఉన్న ప్రభుత్వం నుంచి 1,00,000 కోట్ల సంక్షేమాన్ని ప్రజలు ఆశించగలరా, పొందగలరా అంటే అది నిజమైన వేల సార్. ఇది ఈ 15 నెలల కాలంలో పెన్షన్ రూపంలో ప్రతి ఇంట్లో ఎవరైతే 60 లక్షలకు పైగా ప్రతి నెలా కూడా దాదాపు 2,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ పెన్షన్కు సంబంధించి ఇస్తూ ముందుకెళ్తా ఉన్నారు. తర్వాత తల్లికి వందనం పేరుతో 64 లక్షల కుటుంబాలకు ఇచ్చారు. తర్వాత గ్యాస్ సిలిండర్లు 2 కోట్ల పైచిలుకు గ్యాస్ సిలిండర్లు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఇక ఏదైతే ఇటీవల చూస్తే స్త్రీశక్తి దాదాపు పెద్ద ఎత్తున ప్రతిరోజు కూడా లక్షల మంది ఉచితంగా బస్సుల్లో తిరుగుతూ ఉన్నారు.
ఓకే
అన్నా క్యాంటీన్లలో లక్షలాది మంది ప్రతిరోజు భోజనం చేస్తున్నారు. ఏవైతే ఇచ్చిన హామీలు అమలు చేశారో గతంలో ఒక పొరపాటు జరిగింది.
సరే, ఏంటి ఏర్పాట్లు అక్కడ ఎలా జరుగుతూ ఉన్నాయి?
చాలా విస్తృతంగా చేస్తూ ఉన్నారు సార్. దాదాపు 3,50,000 వరకు వస్తారని ఒక అంచనా ఉంది. అంటే ఉమ్మడి అనంతపురం నుంచి 2 లక్షలు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి 1.5 లక్షల వరకు దానికి తగ్గ ఏర్పాట్లు చేశారు. 41 పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేశారు. 60 ఎకరాల పై స్థలంలో కూడా బహిరంగ సభకు ఏర్పాట్లు జరిగాయి. దాదాపు వేదిక కూడా సిద్ధమైంది. డీజీపీతో పాటు రాష్ట్రంలో ఉన్న ఉన్నతాధికారులు కూడా పోలీస్ భద్రతా పరంగా కొన్ని జాగ్రత్త చర్యలు కూడా తీసుకున్నారు. ట్రాఫిక్ ఆంక్షలకు ఎలాంటి సమస్య తలెత్తకుండా డ్రోన్స్ను సరికొత్తగా కూడా వినియోగిస్తూ దాదాపు 40 డ్రోన్స్ను కూడా ఈసారి ప్రతిష్టాత్మకంగా వినియోగిస్తూ ఉన్నారు లాండ్ ఆర్డర్ విషయంలో. ఇక ఈ బహిరంగ సభ పై నుంచి సీఎం చంద్రబాబు నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా వారు సాధించిన సత్ఫలితాలతో పాటు రాబోయే రోజుల్లో ప్రజలకు ఏం చేయబోతా ఉంది కూటమిని అనేది చెప్పబోతా ఉన్నారు.
ఓకే, ఎన్నింటికి మొదలవుతుంది, ఎన్నింటికి అయిపోతుంది?
రేపు మధ్యాహ్నం 3 గంటలకి స్టార్ట్ అవబోతున్న ఈ సభ సాయంత్రం 5:30 గంటలకి పూర్తి కాబోతా ఉంది సార్. అంటే వెదర్ని కండిషన్ బట్టి కొంత సమయం అటు ఇటు ఉండొచ్చు.
రైట్, ఓకే ఓకే,
అయితే పెద్ద ఎత్తున ఏదైతే ఏర్పాట్లు అంటే అలంకరణ నగరం మొత్తం కూడా చేశారు.
అట్లాగే, okay,
భారీగా తరలి వస్తారనే అంచనాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
right, okay, right right.
Next.